నా పేరు రమ్య, మా శ్రీవారి పేరు మురళి. మాది అన్యోన్య దాంపత్యం. మా మధ్యలోకి మా ఆయన గారి స్నేహితురాలు కుసుమ వచ్చింది. నన్ను కాదని కుసుమకి దగ్గరవుతున్న మా ఆయన గారి నుంచి కుసుమని నేను ఎలా దూరం చేశానో, మళ్ళీ నాతో ప్రేమగా ఉండేలా ఎలా చూసుకున్నాను అనేది ఈ స్టోరీ. దయచేసి పూర్తిగా వినండి. పెళ్లి తర్వాత భర్త కానీ భార్య కానీ తప్పటడుగు వేస్తే దాన్ని గొడవల దాకా వెళ్లకుండా దానిని సామరస్యంగా పరిష్కరించుకోవాలి. ఇప్పుడు నేను చెప్పింది వింటే మీరు నిజమే అని ఒప్పుకుంటారు. నా జీవితం చక్కదిద్దుకున్న విధానం చెప్తాను. సమయం రాత్రి ఎనిమిది గంటలు. అప్పుడే డిన్నర్ చేసి మా శ్రీవారు సోఫాలో కూర్చుని టీవీ చూస్తున్నారు. నేను తన దగ్గరికి వెళ్ళి ప్రేమగా ఏమండోయ్ శ్రీవారు అని గోముగా పిలిచాను. టీవీ రిమోట్ పట్టుకొని ఛానల్స్ మార్చే బిజీలో ఉన్న మా శ్రీవారు నన్ను చూడకుండానే, ఏంటో ఈరోజు శ్రీమతి గారు కొంచెం గారంగా మాట్లాడుతున్నావు మాట్లాడుతున్నావుగా ఏంటి సంగతి? ఏదో పని ఉంటే కానీ మీరు అంత ప్రేమగా పిలవరు కదా అని నవ్వుతూ అన్నారు. నిజమేలే, ఏంటి మీ మీద మాకు ప్రేమ ఎక్కడ ఉంటుంది? మేము ఎక్కడ మీతో ప్రేమగా ఉంటాము, ప్రేమగా పిలుస్తాము అని బుంగమూతి పెట్టుకున్నా. సరే సరే ఏంటో చెప్పు అన్నారు మా శ్రీవారు. మరేం లేదండి, నేను మా అమ్మగారి ఇంటికి వెళ్ళి వద్దాం అనుకుంటున్నాను, మీరేమంటారు అని అడిగాను. మొన్నే కదా వెళ్ళి వచ్చావు, పది రోజులు ఉండి వచ్చావు కదా, మీ పిన్ని వాళ్ళ అబ్బాయి పెళ్ళి ఉందని, మళ్ళీ అప్పుడేనా, నేను ఎలా ఉండగలను అనుకుంటున్నావు అని అన్నారు. అయ్యో రామా, నేను వాళ్ళ పెళ్ళికి వెళ్ళి వచ్చినప్పటి నుంచి వాళ్ళ ఆవిడ సీమంతానికి వెళ్ళి వచ్చాను, అలాగే ఆమె డెలివరీ కూడా అయిపో అవుతుంది అవుతుందండి, ఏదో నిన్న మొన్న వెళ్ళినట్లుగా మాట్లాడుతున్నారు అని బుంగమూతి పెట్టా. సరే సరేలే, ఎన్ని రోజులకు వస్తావు అని అడిగారు. అది కాదు కన్నా, నువ్వు లేకపోతే ఒంటరిగా ఉండలేను, నీకు తెలుసు కదా, అందులో నాకు వంట కూడా రాదు, మరి ఏం చేయమంటావు, నేను ఎలా ఉండగలిగేది అని ప్రేమగా అంటుంటే నాకేదోలా అనిపించింది. కానీ తప్పక వెళ్ళాలి. సరేలే వెళ్ళి తొందరగా వచ్చేయ్, ఒక రెండు మూడు రోజులు ఉండి వచ్చేసి వచ్చి సరిపోద్ది అన్నారు. ఏంటండి రోజు రెండు రోజులకే? మూడు రోజుల కోసం అమ్మగారి ఇంటికి వెళ్ళాలా? వెళ్తే ఒక పది రోజులైనా ఉండాలి కదా, మరి మన ఖర్చులు అవన్నీ చూసుకుంటే రెండు మూడు రోజులకు అవసరం లేదండి. అది కాక మా అక్క బావ వాళ్ళ పిల్లలు కూడా వస్తున్నారు, అందుకని చెప్పి వెళ్తానా వెళ్ళాలనుకుంటున్నాను.
మా అక్కని చూసి కూడా చాలా రోజులయ్యింది కాబట్టి తప్పదు, మా అక్కతో పిల్లలతో ఉండి కొంత సమయం గడిపి వస్తాను అన్నాను. వెళ్ళు, కానీ నాకు పది రోజులకు సరిపడ్డ భోజనం అయితే కావాలి, పది రోజులకు సరిపడ్డ భోజనం ఇచ్చేసి అని చిన్నగా నాకు మాత్రమే వినిపించేలా చెప్పారు. మా శ్రీవారు పర్మిషన్ ఇచ్చాక ఇక ఆగుతానా? మా శ్రీవారికి పది రోజులకు సరిపడ్డ భోజనం అయితే ఇచ్చేశాను. వెళ్తూ వెళ్తూ ఇంకొక పని చేశాను. మా వారి స్నేహితురాలి ఇంటికి వెళ్ళాను. తను ఎక్కడికో వెళ్ళేందుకు రెడీ అవుతుంది. నన్ను చూడగానే రమ్య ఇలా వచ్చావు, కూర్చోండి అని సోఫా చూపించింది. ఏం లేదండి, నేను ఒక పది రోజులు ఇంటికి వెళ్తున్నాను. మా వారు ఒక్కరే ఉంటారు. కొంచెం మీకు కుదిరినప్పుడు తనకు తన బోరు కొట్టకుండా కంపెనీ ఇస్తారేమో అని అడగడానికి వచ్చాను. ఏమంటారు అని అడిగాను. అడిగిందే తడావుగా తన మొహం వైపు చూస్తే తన మొహంలో రంగులు మారుతున్నాయి. అది ఎలాగంటే నాకు వీళ్ళ ఆయనకి ఉన్న నాకు ఉన్న రిలేషన్ గురించి తనకు ఏమైనా తెలిసిందా అని ఆలోచిస్తూ ఉన్నట్లుగా నాకు అనిపించింది. అంతలోనే తను సర్దుకొని, అయ్యో భలేదానివే, ఎందుకు చూసుకోను, నువ్వు నిశ్చితంగా వెళ్ళిరా, మీ ఆయనకి ఏ లోటు లేకుండా నేను చూసుకుంటాను అని చెప్పింది. లేదండి ఎందుకు అన్నాను. అంటే మిమ్మల్ని చూస్తుంటే మా అక్క గుర్తుకొస్తుంది, అందుకే మీతో చెప్పాలి అనిపించింది అన్నాను. అయినా ఇంట్లో ఆడది లేకపోతే మగవాడి మనసు పరిపరి విధాలుగా ఆలోచిస్తుంది కదా, అందుకని చెప్పాను. దానికి తోడు మన జాగ్రత్తలో మనం ఉండాలి. అంటే మా అక్క లాంటి వారు కనిపిస్తున్నారు కాబట్టి మీకు చెప్పాలి అనుకు చెప్పాలని వచ్చాను. ఒక కంట కనిపెడుతూ ఉండండి అని చెప్పి ఇంటికి వచ్చేసాను. తర్వాత మా శ్రీవారు నన్ను బస్ ఎక్కించి ఎక్కించేసి తన ఆఫీస్కి వెళ్తూ వెళ్తూ తొందరగా వచ్చేసేయ్ కన్నా, నువ్వు లేకపోతే నా వల్ల కాదు అంటూ ఆఫీస్కి వెళ్ళిపోయారు. మీకు చెప్పలేదు కదా, మాకు పెళ్లి జరిగి మూడు సంవత్సరాలు అయ్యింది. మా వారు చాలా మంచివారు. పెద్దలు కుదిర్చిన వివాహం మాది. కానీ చాలా ప్రేమగా ఉంటాం. మా శ్రీవారు కూడా నేనంటే ఎంతో ఇష్టం. ఆఫీసు, ఇల్లు తప్ప వేరే ప్రపంచం తెలియదు.